Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు అయితే అండి ఆలా రాజేష్ గారండి. మొత్తం నాలుగు దూడలు ఉన్నాయండి, కోదాడ నుంచి కొనుగోలు చేసినాయి. ఇది వాళ్ళ ఇంట్లో పుట్టిందండి. అయితే ఫీల్డ్కనే తెచ్చాడు ఈ దూడల్ని. ఒకసారి మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా ఈ గిత్త పేరు సింహ అండి. ఈ గిత్తని ఈ గిత్త వాళ్ళ ఇంట్లోనేనండి పుట్టింది, వాళ్ళ ఇంట్లో ఆవుకు పుట్టింది. ఈ గిత్తకి ఆయన రైతు సింహ అనిగా సింహ అనే పేరుతో నామకరణం చేసుకున్నాడు. సింహ అని పేరు పెట్టుకున్నాడండి ఈ గిత్తకి. ఇంకో గిత్తను చూద్దామండి. ఈ గిత్త అయితే అండి నరసింహ అండి ఈ గిత్త పేరు. ఈ గిత్త పేరు నరసింహ అండి. ఎనిమిది నెలల వయసు అండి. ఈ గిత్తకు కూడా ఎనిమిది నెలల వయసు అండి. ఈ గిత్త కూడా కోదాడ గిత్త కోదాడ సంతలో కొనుగోలు చేసిందండి. ఈ గిత్త పేరు దేవర, ఎనిమిది నెలల వయసు అండి. ఈ ఆవు పెయ్యి వచ్చేసరికి అండి దుర్గా అండి పేరు, దుర్గా అండి ఆవు పెయ్య. దీని పేరు దేవర అండి. ఈ గిత్త పేరు వచ్చేసరికి అండి వర అండి. చూసారు కదా చూసారు కదండి, మొత్తం నాలుగు ఉన్నాయి. ఆలా రాజేష్ ఆలా రాజేష్ గారండి, పెదకాకాని గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ అండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.